Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటి అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మ్యాక్సిమం మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండేటటువంటి క్వశ్చన్స్ని సెలెక్ట్ చేసుకొని డిస్కస్ చేస్తాం. ఇవేంటంటే నేనే ప్రిపేర్ చేస్తాను ఈ క్వశ్చన్స్ అనేది. అయితే మనం ప్రతిరోజు కూడా హిస్టరీకి సంబంధించి కానీ ఇండియన్ సొసైటీకి సంబంధించి కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్కి సంబంధించి ఎంసీక్యూలు మనం డిస్కస్ చేసుకుంటున్నాం. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే Balu IQ యాప్లో మీకు అవైలబుల్ ఉంటాయండి. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి BALUIQ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను. సో మీకు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అందులో మీకు APPSC గ్రూప్ 2కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ కానీ, లేదంటే హిస్టరీ పాలిటీ కానీ, లేదంటే జాగ్రఫీ ఎకానమీ కానీ, మీకు డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్తో పాటుగా టెస్ట్ సిరీస్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. బిందుసారునికి సంబంధించి క్రింది వాళ్ళ సరికానిది ఏది? Which of the following is not true with respect to the Bindusara? First of all బిందుసారుడు ఎవరు అంటే మనకి మౌర్య సామ్రాజ్యానికి చెందినటువంటి రాజు అనమాట. చంద్రగుప్త మౌర్యుడి యొక్క కొడుకు బిందుసారుడు. ఓకే, మరి బిందుసారుని అసలు పేరంట సింహసేన అట. ఇతని బిరుదు అమిత్రఘాత అట. బిందుసారుడు పోషించిన మతం అజీవక మతం అట. మరి ఇతని ఆస్థానంలో గల సన్యాసి కొండకొందకాచార్యులు అంట. మరి ఆన్సర్ ఏంటంటే ఇతని ఆస్థానంలో గల కవి సన్యాసి కొండకొందకాచార్యులు కాదండి, పింగళి శ్రీవాస్తవ్ అనమాట. ఓకేనండి, పింగళి శ్రీవాస్తవ్ అనే వ్యక్తి అతను ఒక అజీవక మత సన్యాసి అనమాట. అతను ఈయన ఆస్థానంలో ఉన్నారు. మరి కొండకొందకాచార్యులు ఎవరండి అంటే ఈయన జైన మత ఆచార్యుడు అనమాట. ఓకే, ఈయన ఏంటంటే కొండకొందకాచార్యులు సమయసారం అనే పుస్తకాన్ని రచించడం జరిగిందనమాట. ఓకే, ఇతని గురించి మనం ఆంధ్రప్రదేశ్ హిస్టరీ కానీ లేదంటే మనం తెలంగాణ హిస్టరీలో మనం చదువుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి బిందుసారుని యొక్క అసలు పేరు సింహసేన, కరెక్టే. ఓకే, అలాగే ఇతని యొక్క బిరుదు ఏంటంటే అమిత్రఘాత అండి. అమిత్రఘాత అంటే అర్థం అంటే శత్రు సంహారకుడు అనమాట. మరి ఇతను పోషించిన మతం అజీవక మతం అండి. వాస్తవానికి తీసుకుంటే మౌర్య సామ్రాజ్యంలో చంద్రగుప్త మౌర్యుడు జైన మతాన్ని, అలాగే బిందుసారుడు అజీవక మతాన్ని, అశోకుడు బౌద్ధ మతాన్ని, మళ్ళీ అశోకుడి యొక్క మనవడు సంప్రాతి అతను మళ్ళీ జైన మతాన్ని తీసుకున్నాడు అనమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రాజు కూడా ఒక్కొక్క మతాన్ని పోషించారు. అయితే మరి ఈ అజీవిక మతం ఏంటండి అంటే దీన్ని గోసాల మస్కరపుత్ర అని అతను ప్రారంభించారు. ఇతను వర్ధమాన మహావీరుని యొక్క గురువు అనమాట. అంటే జైన మతాన్ని స్థాపించినటువంటి వర్ధమాన మహావీరుని యొక్క గురువుగా చెప్తారు. ఎవరంటే గోసాల మస్కరపుత్ర, అతను ప్రారంభించినటువంటి మతం అజీవికం అండి. దాన్ని పోషించిన వ్యక్తి ఎవరంటే బిందుసారుడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. ఓకే, మరి పింగళి శ్రీవాస్తవ ఏం చెప్పారంటే ఎవరైతే బిందుసారుడి యొక్క పరిపాలన తర్వాత ఉన్నారో అతను ఎవరండి అంటే అశోకుడు రాజు అవుతాడని చెప్పారండి. ఓకే, కాకపోతే ఇతను మాత్రం ఓకే సుసీమ అనమాట. అంటే బిందుసారుడు యొక్క కొడుకు సుసీమ అనమాట రాజు అవ్వాలని చెప్పేసి బిందుసారుడు ఎప్పుడు కోరుకునేవాడు. సో చాలా వరకు ఏంటండి అంటే నేను చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. మనం బిందుసారుడి గురించి బింబిసారుడి గురించి చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతారనమాట.
బింబిసారుడు ఎవరంటే హర్యాంక వంశంలో ఉంటాడు, అతను అజాతశత్రువు యొక్క ఫాదర్. బిందుసారుడు ఎవరంటే అశోకుడు యొక్క ఫాదర్ అనమాట. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దామండి. రైట్, అశోకుడు తన 99 మంది సోదరుల్ని హతమార్చి సింహాసనాన్ని అధిష్ఠించినట్లు తెలిపే పుస్తకం ఏంటి? ఓకే, తర్వాత అంటే బిందుసారుడు తర్వాత అశోకుడు రూలింగ్లోకి వచ్చాడు కదా, అంటే దాదాపు మనకి BC 273లో అరౌండ్ అశోకుడు రూలింగ్లోకి వచ్చాడని చెప్తారు. ఎందుకంటే బిందుసారుడి మరణం తర్వాత ఆల్మోస్ట్ ఒక 4 సంవత్సరాల పాటు వారసత్వ యుద్ధాలు జరిగాయంట. ఓకే, అప్పుడట దాదాపు 99 మందిని ఓకే చంపి, అంటే వాళ్ళ సోదరుల్ని చంపి ఓకే రూలింగ్లోకి వచ్చినట్టు ఒక గ్రంథం చెప్తుంది అనమాట. ఆ గ్రంథం ఏంటి అంటే ఆప్షన్స్ పరశిష్ట పర్వం, దివ్యవదన, ముద్రా రాక్షసం, రాజతరంగిణి. ఆన్సర్ వచ్చేసి దివ్యవదనం అండి. ఇది టిబెట్కి సంబంధించినటువంటి బౌద్ధ సాహిత్య గ్రంథం అనమాట. ఓకే, సో ఈ పుస్తకంలో ఏంటండి అంటే అశోకుడు తన యొక్క 99 మంది సోదరులను చంపి ఓకే రూలింగ్లోకి వచ్చాడని చెప్తారనమాట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే రాజతరంగిణి కూడా ఏంటని చెప్తుందంటే మనకి శివుని యొక్క భక్తుడిగా చెప్తుంది యాక్చువల్లీ. ఓకే, అంటే ఎవరు? అశోకుడు అనమాట. బౌద్ధ మతంలోకి మారడానికి ముందు ఓకే ఈశ్వరుడి యొక్క భక్తుడు అని చెప్పేసి కలహనుడు రచించిన రాజతరంగిణి చెప్తుంది. అలాగే మరి పరశిష్ట పర్వని ఏం చెప్తుందంటే హేమచంద్రుడు రచించిన పుస్తకం పరశిష్ట పర్వను. ఈ పరశిష్ట పర్వని ఏం చెప్తుందంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు జైన మతాన్ని ఏ విధంగా స్వీకరించాడు, ప్లస్ అలాగే ఆ టైంలో కరువు కాటకాలు అనేవి ఏ విధంగా ఉన్నాయనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మనకి పరశిష్ట పర్వని అనమాట. అలాగే మరి ముద్రా రాక్షసం ఏంటండి అంటే ధననందుణ్ణి ఓడించి చాణక్యుడు మరి చంద్రగుప్తుడు కలిపి ఏ విధంగా మౌర్య సామ్రాజ్యాన్ని ప్రారంభించారో చెప్తుంది. ఓకే, అలాగే దివ్యవదన గ్రంథం ఏంటండి అంటే ఓకే అశోకుడు తమ యొక్క సోదరులందరినీ కూడా చంపి ఒకే ఒక్క సోదరుని వదిలేస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, అతన్ని మినహాయించి మిగతా అందరినీ కూడా చంపేస్తారు అశోకుడు. ఓకే అని ఉంటుందన్నమాట. కానీ కొన్ని పుస్తకాల ప్రకారం ఏంటండి అంటే లేదు 99 మందిని చంపలేదు, వాళ్ళందరిలో కూడా అశోకుడు వీరుడు కాబట్టి వాళ్ళే యాక్సెప్ట్ చేసి ఓకే అశోకుడిని రాజుగా వాళ్ళు అంగీకరించారు అని చెప్పేసి కొన్ని పుస్తకాలు చెప్తాను అనమాట. నెక్స్ట్ చూద్దామండి, ఋగ్వేదానికి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true with respect to the Rigveda? ఋగ్వేదంలోని శ్లోకాల సంఖ్య అంట 1028. ఋగ్వేదం పఠించే వారిని హోత్రి అంటారంట. అలాగే గాయత్రి మంత్రం ఋగ్వేదంలోని 10వ మండలంలో ఉందంట. అలాగే యుద్ధంలో దశరాజ గణ యుద్ధం కోసం ఉందంట. మరి వీటిలో తీసుకుంటే మనకి గాయత్రి మంత్రం అనేది 10వ మండలంలో లేదండి. ఓకే, గాయత్రి మంత్రం అనేది 3వ మండలంలో ఉంది. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే గాయత్రి మంత్రం గాయత్రిలో 3 అనే పదం ఉంది కాబట్టి 3వ మండలంలో ఉందని గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకేనండి, సో గుర్తుపెట్టుకోండి, గాయత్రి మంత్రంలో 3 ఉంది కాబట్టి ఋగ్వేదంలో మనకి ఇది 3వ మండలం ఉందని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి 10వ మండలంలో ఏమున్నాయంటే మనకి పురుష సూక్తం గురించి ఉంటుందండి. అంటే వర్ణ వ్యవస్థ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట మనకి యాక్చువల్లీ. ఓకే, ఏంటంటే బ్రాహ్మణులు బ్రహ్మ ముఖం నుంచి పుట్టారని, క్షత్రియులు ఓకే బ్రహ్మ యొక్క భుజాల నుంచి పుట్టారని, అలాగే వైశ్యులు బ్రహ్మ యొక్క తొడల నుంచి పుట్టారని, అలాగే శూద్రులు వచ్చేసి బ్రహ్మ యొక్క పాదాల నుంచి పుట్టారని చెప్పి బ్రాహ్మణోస్ ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఊరుతదస్సి యద్వైస పభ్యాగం శూద్ర అజాయత్ అని చెప్పేసి ఒక వర్ణ వ్యవస్థకు సంబంధించిన శ్లోకం అనేది మనకి ఋగ్వేదంలోని 10వ మండలంలో ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఓకే మనకి ఋగ్వేదంలోనే మనకి ఏంటంటే అంటే హరయప్రియ అనే పేరుతో మనకి హరప్ప అని కూడా మనకి మెన్షన్ చేసినటువంటిది మనకి ఋగ్వేదం అనమాట. నెక్స్ట్ తీసుకుంటే ఋగ్వేదం అనేది ఏంటంటే అత్యంత ప్రాచీన గ్రంథం అనమాట. ఓకే, వేదాల్లో కూడా మనకి ఫస్ట్ వస్తుంది. 1028 శ్లోకాలు ఉన్నాయండి ఇందులో మొత్తం. ఓకే, ప్రతి శ్లోకం కూడా ఓంకారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అత్యధిక సార్లు ఓకే ఋగ్వేదంలో వాడిన పదం ఏంటంటే మనకి ఓంకారం అనమాట. అలాగే నెక్స్ట్ ఇందులో <coughs> దశరాజ గణయుద్ధం గురించి కూడా మనకి మెన్షన్ చేయడం జరిగిందండి. సో దశరాజ గణయుద్ధం అంటే ఏంటి? వాస్తవానికి 10 మంది రాజులకు సంబంధించినటువంటి యుద్ధం అనమాట ఇది యాక్చువల్లీ. సో ఇదేంటంటే మనకి మన వేద నాగరికత చదువుతున్నప్పుడు మనకి స్టార్టింగ్లో ఇస్తారు వాస్తవానికి తీసుకుంటే. ఇదేంటంటే భరత మరియు పురు అనే రెండు తెగల మధ్య జరుగుతుందండి. భరత వంశానికి చెందిన సుధాముడికి, ఓకే, పురు వంశానికి చెందినటువంటి పురుకుత్స అనే ఇద్దరు రాజుల మధ్య జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్యనే మ్యాట్రిమోనియల్ అఫైర్స్ జరిగి కురు అనే కొత్త తెగ వస్తుందన్నమాట. ఆ కురు అనే తెగలోంచి వచ్చిన వాళ్ళే పాండవులు మరియు కౌరవులు అనమాట. సో కాబట్టి వాళ్ళిద్దరి మధ్య జరిగింది మనకి కురుక్షేత్రం. ఓకే, కురు అనే తెగలోంచి వచ్చిన వాళ్ళే పాండవులు కౌరవులు, వాళ్ళిద్దరి మధ్య జరిగింది కాబట్టి ఆ యుద్ధాన్ని కురుక్షేత్ర యుద్ధం అన్నారు. ఆ కురుక్షేత్రం అనే ప్రాంతం వచ్చేసి హర్యానాలో ఉందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను, ఇంటర్లింక్ ఉంటుంది అంతా కూడాను. నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కుతుబ్ మినార్ యొక్క ప్రవేశ ద్వారం అలై దర్వాజాను నిర్మించింది ఎవరంట? కుతుబ్ మినార్ యొక్క ప్రవేశ ద్వారమైనటువంటి అలై దర్వాజాని ఎవరు నిర్మించారు? ఆప్షన్స్ చూద్దాం. ఇల్టుట్మిష్, అలావుద్దీన్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ఐబక్ అండ్ ఫిరోజ్ షా తుగ్లక్ అండి. ఆన్సర్ వచ్చేసి అలావుద్దీన్ ఖిల్జీ అనమాట. సో అలావుద్దీన్ ఖిల్జీ ఏంటండి అంటే ఖిల్జీ వంశానికి చెందినటువంటి ఢిల్లీ సుల్తాన్ అండి. సో వీళ్ళు అంటే మొత్తం ఎవరు total Khilji dynasty rule from 1290 to 1320 అనమాట. అయితే మరి ఈ కుతుబ్ మినార్ అన్నప్పటికీ ఏంటండి అంటే దీన్ని ప్రారంభించిన వారు ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్ అనమాట. ఎవరైతే కుతుబుద్దీన్ బక్తియార్ కాకి అనేటటువంటి ఒక సూఫీ గురువు ఉన్నారో సో అతని యొక్క జ్ఞాపకార్థం ఓకే దాన్ని ప్రారంభించారండి. కాకపోతే దాన్ని కంప్లీట్ చేసింది ఎవరంటే ఇల్టుట్మిష్ ఫినిష్ చేస్తారంటే ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్ యొక్క అల్లుడు అనమాట. అతను బానిస వంశానికి చెందిన వాళ్ళు, స్లేవ్ డైనస్టీకి చెందిన వాళ్ళు. ఆ తర్వాత కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ ఏంటంటే కుతుబ్ మినార్కి అనమాట ఒక ఎంట్రన్స్ గేట్ని కన్స్ట్రక్షన్ చేస్తారండి. దాని పేరు ఏంటంటే అలై దర్వాజా అనమాట. దర్వాజా అంటే ద్వారం యాక్చువల్లీ. సో దాన్ని అలావుద్దీన్ ఖిల్జీ కన్స్ట్రక్షన్ చేశాడు. ఆ తర్వాత కుతుబ్ మినార్ అనేది కొంత డ్యామేజ్ అయినప్పుడు దానికి రిపేర్స్ చేయించింది ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్ అండి. నేను తుగ్లక్ వంశానికి చెందినవాడు. సో దీనికి సంబంధించి అంటే మనకి ఆర్కిటెక్చర్ మీద గ్యారంటీ మనకి క్వశ్చన్స్ వస్తాయి. సో నేను ఢిల్లీ సుల్తాన్కి సంబంధించిన పొలిటికల్ హిస్టరీ కంప్లీట్గా చెప్పేయడం జరిగింది మన యాప్లోని. ఒక 1 to 2 డేస్లో మీకు ఆర్కిటెక్చర్, రిలీజన్ అంతా కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియోస్ రికార్డింగ్ అవుతున్నాయి అనమాట. రైట్, ఓకే, నెక్స్ట్ చూద్దామండి. అలావుద్దీన్ ఖిల్జీ ప్రారంభించినటువంటి దివానీ మస్తక్ రాజ్ అనేది దేనికి సంబంధించింది? ఓకే, దివానీ మస్తక్ రాజ్ అనేది దేనికి సంబంధించింది? బాకీల వసూలు, అలాగే బానిసల కోసం, లేదా పెన్షన్ల శాఖ, మార్కెట్ సంస్కరణల కోసం. మరి దేనికి సంబంధించింది దివానీ మస్తక్ రాజ్ అనేది అంటే చూడండి, దివానీ అనేది ఏంటంటే అంటే మంత్రిత్వ శాఖకి సంబంధించి అనమాట ఆ పదం. కానీ మస్తక్ రాజ్ అనేది ఎటువంటి మంత్రిత్వ శాఖ అంటే బాకీల వసూలు అండి. ఓకే, అంటే ఏవైనా సరే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్పులు కనుక వసూలు చేయడం అనేది ఏంటండి అంటే పంట రుణాలకు సంబంధించి అవ్వచ్చు, లేదంటే వేరే వేరేగా ఏమైనా సరే ప్రజలకు ఇచ్చినటువంటి లోన్స్ కానీ లేదా ఇతర కారణాల వల్ల ఇచ్చినటువంటి లోన్స్ని వసూలు చేసేటటువంటి శాఖ అనమాట. ట్యాక్సెస్ కూడా అవ్వచ్చు. ఆ బాకీలు ఏవైతే ఉంటాయో వాటిని వసూలు చేసే శాఖను ఏమంటారంటే దివానీ మస్తక్రాజ్ అంటారండి. ఓకే, మరి దివానీ బందగాం అనేది ఉంటుందండి, అది బానిసలకు సంబంధించిందండి. అది మనకి ఫిరోజ్ షా తుగ్లక్ టైంలో వస్తుంది యాక్చువల్లీ. ఓకే, బందగాం అనేది. మరి అలాగే ఇక్కడ మార్కెట్ సంస్కరణల కోసం అయితే కూడా అలావుద్దీన్ ఖిల్జీ ప్రారంభించాడు. అదేంటంటే షహానాయి మండి, మండి అంటే మార్కెట్, షహానాయి మండి అనేది మార్కెట్ సంస్కరణల కోసం అలావుద్దీన్ ఖిల్జీ ప్రారంభించినటువంటి మార్కెట్ అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దామండి. రాజ్య వ్యవహార కోసం అనేది ఎవరి కాలంలో తయారు చేయించినటువంటి పరిపాలనా గ్రంథం? రాజ్య వ్యవహార కోసం అనేది ఎవరు తయారు చేయించిన పరిపాలనా గ్రంథం? ఆప్షన్స్: రెండవ చంద్రగుప్తుడు, శ్రీకృష్ణ దేవరాయలు, శివాజీ మరియు హర్షవర్ధన్ అండి. ఆన్సర్ వచ్చేసి శివాజీ అనమాట. శివాజీ ఏంటంటే మనకి 1674 నుంచి 1680 వరకు ఓకే పరిపాలించినటువంటి రాజు అనమాట. అయితే అంతకుముందు ఓకే అంటే 1674లో శివాజీ పట్టాభిషేకం చేసుకోవడానికి ముందు మరాఠా సామ్రాజ్యాన్ని ప్రారంభించినప్పుడు కూడా పరిపాలన అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా చేయలేదన్నమాట. బట్ 1674లో అతను తన యొక్క సామ్రాజ్యాన్ని స్థాపిస్తూ ఓకే దీనికనమాట ఒక అడ్మినిస్ట్రేషన్ పార్ట్ ఉంటుందని అనౌన్స్ చేశారనమాట అఫీషియల్గా 1674లో. అండ్ అలాగే ఛత్రపతి అనే పేరుతో అనమాట బిరుదు కూడా పొందడం జరిగింది. ఛత్రం అంటే గొడుగు, గొడుగుల మొత్తం కాపాడుతానని చెప్పి ఓకే చెప్పడం జరిగిందండి, ఛత్రపతి అనమాట. సో తర్వాత ఎవరండి అంటే శివాజీ తర్వాత ఛత్రపతి వచ్చేసి మనకి శంభాజీ, శంభాజీ తర్వాత సాహు అనమాట. సో ఎక్కువగా శివాజీ ఏంటంటే ఆ టైంలో ఔరంగజేబు రూలింగ్లో ఉంటాడు ఢిల్లీలో, అంటే మొఘల్ సామ్రాజ్యంలో. సో వాళ్ళకి ఎక్కువ కాన్ఫ్లిక్ట్ ఉంటుందన్నమాట. అలాగే శివాజీ పరిపాలన మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. అట్ the same time ఏంటంటే శివాజీ యొక్క పరిపాలనలో అష్టప్రధాన అంటే మొత్తం 8 మంది ప్రధానుల్ని పెట్టడం జరిగింది. అందులో మొట్టమొదటి వ్యక్తి మనకి పేష్వా అనమాట. అంటే మొట్టమొదట ప్రధానమంత్రి పేరు పేష్వా అనమాట. ఎందుకంటే శివాజీ, సంభాజీ, సాహు తర్వాత ఓకే మొత్తం మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించింది ఎవరండి అంటే పేష్వాలే పరిపాలిస్తారు. ఎప్పటిదాకంటే దాదాపు 1818 వరకు, 1818 వరకు అనమాట. మాండసోర్ యుద్ధంలో ఓడిపోయి చివరి పేష్వా ఓకే అనమాట, అంటే పేష్వా బిరుదుని రద్దు చేసేస్తారు ఎవరంటే మార్క్వెస్ హేస్టింగ్స్ అనేటటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ అనమాట. అప్పటి వరకు అంటే 1674 నుంచి 1818 వరకు ఏదో ఒక రూపంలో ఉంటారనమాట యాక్చువల్లీ. మరి మరాఠా సామ్రాజ్యం అనేది ఎక్కువగా ఎప్పుడు డ్యామేజ్ అయిందంటే మూడవ పానిపట్టు యుద్ధం అని చెప్పొచ్చు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే 1761లో థర్డ్ పానిపట్టు వారు అనమాట మరాఠాలకి మరియు అహ్మద్ షా అబ్దాలీకి జరుగుతుందండి, ఆఫ్ఘనిస్తాన్ రాజు అనమాట. అక్కడ అనమాట ఓడిపోతారు యాక్చువల్లీ మరాఠాలు. సో ఆ తర్వాత కొంత తగ్గుతుంది, బట్ 1761 వరకు కూడాను చాలా స్ట్రాంగ్ ఉంటారు మరాఠాలు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. అండ్ నెక్స్ట్ చూడండి, ఓకే, నెక్స్ట్ చూడండి, ఇబేరియన్ వాస్తుశైలి భారతదేశంలో ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఇబేరియన్ వాస్తుశైలి అంటే ఆర్కిటెక్చర్ అనమాట. ఇది యాక్చువల్లీ ఇది ఒక టైప్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్రవేశపెట్టారు భారతదేశంలోని. ఢిల్లీ సుల్తాన్స్ అవ్వచ్చు, మొఘల్స్ అవ్వచ్చు, లేదా మహమ్మద్ బిన్ కాసిం టైంలో వచ్చిన అరబ్బులు అవ్వచ్చు, లేదా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ అనమాట. అలా అనమాట ఇబేరియన్ వాస్తుశైలి ఎవరిని తెచ్చారు? British, Dutch, Portuguese and French. And answer వచ్చేసి పోర్చుగీస్ వాళ్ళు అనమాట. సో మనందరికీ తెలిసిన భారతదేశానికి మొట్టమొదటి వచ్చినటువంటి యూరోపియన్స్ పోర్చుగీస్ వాళ్ళు. చిట్ట చివరికి వెళ్ళింది కూడా పోర్చుగీస్ వాళ్ళే. 1498లో వాస్కోడగామా అనమాట భారతదేశానికి సముద్ర మార్గం కనుక్కోవడం పేరుతో ఫస్ట్ టైం క్యాలికట్కి వచ్చాడు. తర్వాత ఆల్మోస్ట్ వాళ్ళు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా కాలం పాటు గోవా ఆ ప్రాంతాల్లో ఉన్నారు, డయ్యూ డామన్ ఆ ప్రాంతాల్లోని. ఆపరేషన్ విజయ్ ద్వారా భారతదేశ ప్రభుత్వం అనమాట వాళ్ళని ఖాళీ చేయించింది అక్కడ నుంచి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికీ గోవాలో కామన్ సివిల్ కోడ్ పేరుతో వాళ్ళ తల కల్చర్ అనేది ఉంటుంది గోవాలో. Okay, common civil code. మరి పోర్చుగీస్ వారు భారతదేశంలో ప్రవేశపెట్టినటువంటి వాస్తుశైలి ఇబేరియన్ వాస్తుశైలి అండి. దీని యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే భవన నిర్మాణం కోసం ప్రధానంగా ఇటుకలను, భవన నిర్మాణ పైకప్పు మరియు మెట్ల కోసం కలపను వాడేవారు. అంటే గోడలు కన్స్ట్రక్షన్ చేయడం కోసం ఇటుకలు, పైకప్పు వేయడానికి మాత్రం కలపను వాడేవారు. ఈ శైలిలో పాషే ఇల్లు, బరోక్ చర్చిలు కూడా ప్రవేశపెట్టారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే గోవాలో ఉన్నటువంటి సెయింట్ క్యాథడ్రల్ చర్చ్ కానీ, లేదంటే కాస్టల్లా డి అగ్వాండా ముంబైలో ఉన్న ఇవన్నీ కూడా ఏంటంటే అంటే part of the Portuguese culture అని చెప్పొచ్చు అనమాట. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించి ఈ వీడియోలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట, ఎక్స్ప్లెనేషన్. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని important questions exam point of వ్యూలో డిస్కస్ చేసుకుందాం. ఎప్పటిదాకా ఎవరైనా సరే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేయండి. మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ ప్రొవైడ్ చేయబడుతుంది. హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఇతర సబ్జెక్ట్స్ కానీ, అండ్ టెస్ట్ సిరీస్ కానీ. స్టూడెంట్స్ చాలామంది క్లాసెస్ వింటున్నారు, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే మీరు మన క్లాసెస్ జాగ్రత్తగా వింటే ఎనీ టైం మీరు వినొచ్చు. ఓకే, ఎనీ టైం అనమాట. 24 అవర్స్లో ఎప్పుడైనా మీ వ్యాలిడిటీ ఉన్నంత వరకు వినొచ్చు. ఈవెన్ డెస్క్టాప్లో కూడా మీరు వినొచ్చు అనమాట. చక్కగా క్లాసెస్ విని ఒక మెటీరియల్ని చదువుకుంటూ మీరు ఎంసీక్యూలు కనుక చేసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు చాలా మంచి సబ్జెక్ట్ అనేది వస్తుంది. మీరు ఏ ఎగ్జామ్స్లో అయినా సరే మీరు క్రాక్ చేయొచ్చు అనమాట. అండ్ అలాగే మన ఛానల్ని కనుక ఎప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తాయి. ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.